హాయ్ అండి, munakkaya masala curry అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను పల్లీలు, ఐదారు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలకి పల్లీలు ఎండు కొబ్బరి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా వేసుకొని నువ్వులు కూడా చిటపట అన్న తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి ముక్కలన్నీ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర కూడా చిటపట చిటపట అన్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, రెండు ఉల్లిపాయలు మీడియం సైజుగా తీసుకున్నాను. వాటిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలి ఉల్లిపాయలు. ఇలా వేగుతున్నప్పుడే కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు ఉల్లిపాయలు కూడా దోరగా వేగే వరకు ఒక రెండు నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యాక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి ఆయిల్లోనే. ఇలాగా ఒక రెండు నిమిషాలకి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలర్ బాగా కలర్ చేంజ్ అయ్యాక ఐదారు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తబడిందో లేదో చూసుకొని మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా పల్లీలు, నువ్వులు, కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం టమాటా ముక్కలు అన్నిటికీ పట్టే వరకు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ పేస్ట్ నుంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న munakkaya ముక్కలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పట్టే వరకు ఒక రెండు నిమిషాలు munakkaya ముక్కలను మగ్గనివ్వాలి ఈ గ్రేవీలోనే. ఇలాగ ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి రెండు నిమిషాలు. ఇలా మగ్గిన తర్వాత ఈ ములక్కాయలన్నీ మునిగే వరకు ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ములక్కాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలాగా మధ్య మధ్యలో మూత తీస్తూ ములక్కాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిందో లేదో ములక్కాయ ముక్కలు చూసుకొని ఉడికిన తర్వాత మనము గరం మసాలా, ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అర స్పూను గరం మసాలా కూడా వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు చివర్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే munakkaya masala curry రెడీ. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.